సార్ నెక్స్ట్ adulteration వచ్చేసి మనం ammonium sulphate.
Ammonium sulphate అంటే మన పొలాల్లో వాడే ఇదేనా?
అదే సార్ Ammonium sulphate. ఇది కూడా పాలు నిల్వ ఉండడానికి ఇది వాడుతుంటారు సార్ ammonium sulphate.
ఓకే,
ఇది కూడా మనకి మేజర్గా బయట షాపులలో, పెస్టిసైడ్ షాపులలో దొరికి దొరుకుతుంది సార్, ఫెర్టిలైజర్ షాపులలో దొరుకుతుంది.
దొరుకుతుంది, ఫెర్టిలైజర్ షాపులో దొరుకుతుంది. దీనివల్ల ఒక ammonium sulphate మిల్క్లో ఆల్టర్ చేసిన వల్ల మా నేను కన్జ్యూమర్గా నేను తాగినప్పుడు నాకు వచ్చే నష్టం.
కన్జ్యూమర్గా మనకి ఇది అల్సర్లు రావడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, అపెండిసైట్స్ రావడం కానీ, ఇది అన్నిటికీ కారణం ammonium sulphate యాడ్ చేయడం సార్.
ఓకే,
ఇది దేని దేనికి యూజ్ చేస్తారంటే పాలను ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ammonium sulphate వాడుతుంటారు సార్.
అంటే ఇది కలిపితే పాలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి.
నిల్వ ఉంటాయి. ఎందుకు
ఎందుకు ఏం చేస్తుంది టెక్నికల్ ఏం జరుగుతుంది అందులో? ఒక్కసారి టెక్నికల్గా చెప్పండి సార్ మొత్తం. అసలు పాలు పాలు రైతు దగ్గర తీసిన దగ్గర నుంచి అసలు ఎన్ని గంటలు నిల్వ ఉండాలి, అసలు ఏం చేస్తారు ఒక్కసారి చెప్పండి.
సార్? జనరల్గా మనం రైతు దగ్గర పాలు పితికిన మూడున్నర గంటల్లోనే మనం చిల్ చేయాలి సార్.
త్రీ అండ్ హాఫ్ అవర్స్లో.
అంటే కూలింగ్లో పెట్టాలి మూడున్నర గంటల్లో.
మరి కొంతమంది పాలు తీసిన తర్వాత ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా చేరుస్తున్నారు సార్, మరి అది ఎట్లా కుదురుతుంది అంటారు?
అది ఆ విధంగా ఎలా జరుగుతుందంటే ఈ విధంగా adulteration యాడ్ చేయడం వల్ల పాలు ఎక్కువసేపు వాళ్ళ దగ్గర నిల్వ ఉంటుంది.
ఓకే
దానికి ammonium sulphate కానీ కాస్టిక్ సోడా యాడ్ చేయడం వల్ల వాళ్ళు నిల్వ ఎక్కువసేపు ఉంచగలుగుతున్నారు.
ఓకే పాలు అసలు నిల్వ ఎందుకు ఉండవు సార్? అసలు మిగతా ఐటమ్స్ అన్ని నిల్వ ఉంటున్నాయి కదా, పాలు తీసిన వెంటనే మీరు అన్నట్టు three three and half hours లోపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, అయితే కా కాచుకో కాయాలి.
పాలు అనేది సార్
దాటితే ఏమవుతుంది? ఇరిగిపోతుంది. అసలు ఇరిగిపోవడం అంటే ఏంటండి అసలు?
సార్ పాలని మనము పెరిషబుల్ ప్రోడక్ట్ అంటున్నాం. అంటే ఎక్కువసేపు నిల్వ ఉండే ప్రోడక్ట్ కాదు.
Okay ఓకే
పాలల్లో న్యాచురల్గానే బ్యాక్టీరియా వస్తుంది sir, natural bacteria.
okay
Natural bacteria వచ్చినప్పుడు దాంట్లో milk కాంపోజిషన్ తీసుకుంటే మనకి ఫ్యాట్, ప్రోటీన్, లాక్టోస్ అంటే కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్లో one of the component lactose sir. ఆ lactose అనేది ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే లాక్టోస్ని కన్వర్ట్ చేస్తుంది, లాక్టిక్ యాసిడ్గా కన్వర్ట్ చేస్తుంది.
okay okay
ఎప్పుడైతే లాక్టిక్ యాసిడ్గా ఆమ్లంగా తయారవుతుందో అది కంట్రోల్గా, అంటే అందుకే నేను ఏం చెప్పాను, మూడున్నర గంటల్లోనే కూలింగ్ చేయాలి. అది కూలింగ్ చేయకుండా ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల లాక్టిక్ యాసిడ్గా కన్వర్ట్ అవుతుంది. లాక్టిక్ యాసిడ్ ఆమ్లంగా కన్వర్ట్ అయినప్పుడు మనం అందుకనే పాలు వేడి చేసిన పాలు పలిగిపోతుంటాయి, ఇరిగిపోవడం జరుగుతుంటాయి
ఇరిగిపోవడం పగిలిపోవడం. ఓకే,
సార్. ఇందాక చూపించాను ammonium sulphate sir.
ammonium sulphate దాన్ని చూద్దాం.
అమ్మోనియం సల్ఫేట్లో మనం రియేజెంట్
ఓకే, రియేజెంట్ ఏదండి అది? Ammonium sulphate. Okay okay.
One M L మిల్క్లో two M L ammonium sulphate reagent add చేస్తున్నాం సార్. ఏ కలర్ చూడండి, ammonium sulphate అయితే రెడ్ కలర్గా రెడ్ కలర్గా టర్న్ అయింది.
అది ammonium sulphate యాడ్ చేయకుండా ప్యూర్ milk అయితే అసలు ఏం మారదా, వైట్గా ఉంటుంది అది.
ఏం మారదు సార్, బయటకు ఉంటుంది.
Okay okay.